హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను school attendance యాప్లో మన టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ వివరాలు ఎలా ఎంటర్ చేయాలి అనే దాని గురించి చెప్పబోతున్నాను. దీనికోసం ముందుగా మనం school attendance యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయినప్పుడు మనకి కొత్తగా ఒక యాప్, కొత్తగా ఒక ఐకాన్ని ఇన్సర్ట్ చేయటం జరిగింది. చూడండి, టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది. ఆ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ని మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసినాక ఎలా ఓపెన్ అవుతుందండి, డేట్ ఆఫ్ బర్త్, మన డేట్ ఆఫ్ బర్త్ మనం ఎంటర్ చేయవలసి, మన డేట్ ఆఫ్ బర్త్ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ప్రెజెంట్ డిజిగ్నేషన్, మన డిజిగ్నేషన్ ఏంటి, ఎస్జిటినా ఎస్సీనా అనేది టైప్ చేయవలసి ఉంటుంది. Optional subjects in degree equivalent అంటే డిగ్రీలో మనం ఏ ఏ సబ్జెక్టులు తీసుకున్నామో అది, మ్యాథ్సా, ఫిజిక్సా, సైన్సా, పొలిటికల్ సైన్సా, లేకపోతే హిస్టరీనా, అవి మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. చూడండి, ఇక్కడ డిజిగ్నేషన్ దగ్గర సెకండరీ గ్రేడ్ టీచర్ తమిళ్ అని, సెకండరీ గ్రేడ్ టీచర్ కన్నడ అని అలా చూపిస్తుంది. ఉర్దూ అని, సెకండరీ గ్రేడ్ టీచర్ తెలుగు అయితే తెలుగు అని, ఉర్దూ వాళ్ళైతే ఉర్దూ అని టచ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ప్రెజెంట్ డిజిగ్నేషన్ టైప్ చేశాను. Date of joining in present cadre post అంటే ప్రమోషన్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ప్రమోషన్ కేటగిరీలో ఎప్పుడైతే జాయిన్ అయ్యారో అదే పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఏ క్యాడర్లో అయితే ఉన్నామో ఆ క్యాడర్ ఎప్పుడు జాయిన్ అయ్యామనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. Date of joining in present school, ఒకవేళ ట్రాన్స్ఫర్స్ జరిగి కొత్త స్కూల్లో జాయిన్ అయ్యి ఉంటే ఆ స్కూల్లో ఎప్పుడు జాయిన్ అయ్యారో ఇక్కడ మనం టచ్ చేయవలసి ఉంటుంది. ఆప్షనల్ సబ్జెక్ట్స్, ఇక్కడ డిగ్రీలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ టచ్ చేయవలసి ఉంటుంది. చూడండి, సబ్మిట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడు నేను డిగ్రీ వరకు ఎంటర్ చేసి సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేస్తే మనకి అట్లాగా ప్లీజ్ సబ్మిట్ పీజీ సబ్జెక్ట్స్ అని, బీఈడి సబ్జెక్ట్స్ అని పడుతుంది. అంటే ఇవి మనకి లేకపోయినా సరే మనం ఖచ్చితంగా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇవి ఎంటర్ చేయకుండా సబ్మిట్ అయితే తీసుకోదు. ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఇన్ పీజీ అని మనం టచ్ చేసినప్పుడు చూడండి, ఒకవేళ మనకి పీజీ లేకపోయినా చూడండి, పీజీ లేకపోతే చూడండి ఇక్కడ నో సబ్జెక్ట్ అని ఉంది కదా, నో సబ్జెక్ట్ని మనం కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. అలానే మెథడాలజీ ఇన్ బీఈడి ఈక్వివలెంట్ అది కూడా మనం అలానే టచ్. చూడండి, ఇలా డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేశాక, చూడండి డీటెయిల్స్ అన్నీ ఇలా మనం ఎంటర్ చేశాక date of birth, appointment, present designation, date of joining in present cadre post, date of joining in the present school, మళ్ళీ సబ్జెక్ట్స్ పీజీ బీఈడి ఉన్న వాళ్ళు సబ్జెక్ట్స్ ఎంటర్ చేసుకుంటారు, లేని వాళ్ళు నో అని పెడతారు. తర్వాత మనం ఇలా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని ఇలా వస్తుంది friends. Thank you, thank you so much for watching this video. Please like and subscribe.